Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ మూడవ భాగాన్ని వినేద్దాం. వావ్ మమ్మీ, నిజంగా నీ తమ్ముడికి దాన్నిచ్చి పెళ్లి చేస్తావా అని అడిగింది సరు. చెయ్యకపోతే దానికి అయ్యాకే నీకు చేద్దాం అనేలా ఉన్నారే నీకు కాబోయే అత్తగారు. అంత దూరం రానివ్వకు మమ్మీ, అసలు ఆ ఇల్లు ఎలా ఉందో తెలుసా? సినిమాల్లో కూడా చూడలేదే అంత పెద్ద ఇల్లు. నిజమా బంగారు తల్లి? అవును డాడీ. అబ్బా, ఆ రిచ్నెస్, ఆ డబ్బు, హోదా, నేను చాలా అదృష్టవంతురాలిని డాడీ. అందుకే జైకి వెంటనే నచ్చేశాను. నా బంగారం, నీ అదృష్టం అలాంటిదే. ఆ అదృష్టం నీ చేతి నుంచి జారనివ్వకుండా ఉండడానికైనా సరే దానికి పెళ్లి చేసేస్తాను. ఊర్లో ఉన్న గిరికి ఫోన్ చేసింది మల్లిక. కిచెన్లో వంట చేస్తే ఈ మాటలన్నీ వింటున్న సాహికి ఏడుపు వరదలా వచ్చేసింది. ఆ గిరి అనేవాడు తన వయసు కన్నా డబుల్ ఏజ్డ్ పర్సన్. పెళ్ళాం వాడి బాధలు భరించలేక ఒళ్ళు తగలబెట్టుకుని చచ్చిపోయింది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కానీ అమ్మమ్మ తీసుకెళ్ళిపోయింది ఆ దరిద్రుడి దగ్గర ఉంచడం ఇష్టం లేక. తాగుతాడు, తిరుగుతాడు, పేకాట ఆడుతాడు, అడ్డమైన వాళ్ళతో గొడవలు పడతాడు, దొరికితే చెప్పులతో కొట్టించుకుంటాడు. లేని అలవాటంటూ లేదు. సరిగ్గా చెప్పాలంటే ఆ ఊరిలో ఉన్న పరమ దరిద్రమైన నికృష్టపు బేవాస్ బ్యాచ్లో వాడిదే ఫస్ట్ ర్యాంకు. ఇవన్నీ ఆ ఫ్యామిలీలో అందరికీ తెలుసు. అయినా కూడా సాహిని వాడికిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు. సాహికి వాడితో పెళ్లి అనగానే గుండె గట్టు తెగిన గోదావరి అయ్యింది. ఇన్నాళ్ళు ఏదో ఒక రకంగా బ్రతుకుతున్నాను కదా అనుకునేది. కానీ తన మిగతా జీవితం కూడా నరకమని ఈ క్షణం అర్థమైపోయి తను ఉండే స్టోర్ రూమ్కి వెళ్ళి గోడకి ఉన్న పేరెంట్స్ ఫోటోను తీసుకుని ఏడుస్తూ ఉండిపోయింది. ఎందుకు నాన్న మీరు మాత్రమే వెళ్ళిపోయారు నన్ను వదిలేసి? పిన్ని బాబాయ్ నన్ను ఎలా చూసుకుంటున్నారో పైనుంచి చూస్తున్నారు కదా. ఇప్పుడు ఆ గిరికిచ్చి పెళ్లి చేస్తున్నారట. ఎవరు మాట్లాడతారు నన్ను నా తరపున? ఎందుకు నాకే ఇలా జరుగుతుంది అని ఏడుస్తూ నేల మీద పడుకుండిపోయింది. కాసేపటి తర్వాత నీళ్ళ బకెట్ తన మీద కుమ్మరించింది మల్లిక. సాహి భయంగా లేచింది. ఏమే, మీ అమ్మ బాబు వచ్చి వంట చేస్తామని చెప్పారా? మహారాణిలా ఇక్కడ నిద్రపోతున్నావు అని అరుస్తూ ఆ ఫోటో తీసుకుని నేలకేసి కొట్టింది. గాజు పెంకులు పగిలిపోయిన కోపం తీరక ఫోటోని కాలితో తొక్కేస్తుంటే సాహి వద్దు పిన్ని అంటూ వెళ్ళి చేతుల్ని అడ్డు పెట్టగా మల్లిక కాలు సాహి చేతులకి తొక్కేసుకుంది. కింద ఉన్న గాజు పెంకులు సాహి చేతులకి గుచ్చుకుపోయి అమ్మా అని అరుస్తూ ఏడ్చేసింది. ఎందుకే ఎప్పుడు నేనేదో నేను రాచి రంపాన పెట్టినట్టు ఏడుపు అందుకుంటావు? నేను చెప్పానా నా కాలు కింద పెట్టమని? ఇప్పుడు ఈ వంకతో వంట తప్పించుకుందామని ప్లాన్ వేస్తున్నావా? పదవే అని సాహి రెక్క పట్టుకుని కిచెన్లోకి లాక్కెళ్ళింది మల్లిక. నడుస్తున్న దారంతా గాజు పెంకులు గుచ్చుకుని కారుతున్న సాహి రక్తమే. అయినా కనికరం చూపించలేదు మల్లిక.
చెయ్యవే, అరగంటల వంట కాని పూర్తి అవ్వకపోతేనా ఈ రాత్రి నీకు తిండి తిప్పలుండవు. ఇంకా రాత్రికి బయటే రోడ్డు మీద పడుకుంటావు, ఇంట్లోకి రానిచ్చేది లేదని స్టవ్ మీదకి తోసేసింది. నిజంగానే అలాగే చేస్తుందని భయపడిన సాహి చేతులు పెయిన్ వస్తున్న పంటి కింద భరిస్తూ వంట చేయసాగింది. దీనికి నిజంగా నొప్పుంటే ఎలా చేస్తుంది? అన్నీ అబద్ధాలే, పని తప్పించుకోవడానికి నాటకాలు అని నెత్తి మీద మొట్టి బెడ్రూమ్కి వెళ్ళింది. మల్లిక చెప్పినట్టు అరగంటలో వంట పూర్తి చేసింది సాహి. ముగ్గురు కూర్చున్నాక వడ్డిస్తే మొత్తం ఖాళీ చేసి పెట్టారు. సాహి కోసం ఏమీ ఉంచలేదు. కొద్దిగా వైట్ రైస్ మిగిలింది అంతే. తింటే పచ్చడి కలుపుకొని తినాలి. చేతులు చూసుకుని ఇంకా నొప్పికి పెట్టుకోలేక మంచినీళ్ళు తాగి తను పడుకునే స్టోర్ రూమ్కి వెళ్ళింది. అక్కడ కూడా అంతా నీళ్లే, క్లీన్ చేయలేదు. తన చేతి రక్త మరకలు, గాజు పెంకులు అన్నీ ఉన్నాయి. అవి కూడా క్లీన్ చేసుకుని ఫ్లోర్ ఆరిన తర్వాత పక్క వేసుకుని పడుకుంది. చిన్నప్పుడు అమ్మా నాన్న బ్రతుకున్నప్పుడు చీమ కుట్టినా కూడా బాధపడేవాళ్ళు. అంతా గారాబంగా పెంచారు. ఒకసారి ఊరికి వెళ్ళి వస్తూ యాక్సిడెంట్ అయింది. అప్పుడు తనని రక్షించి వాళ్ళిద్దరూ ప్రాణాలు వదిలేశారు. ఈ ఇంటిలో కూడా సాహి నాన్నకి శ్రీనుకి వాటా ఉంది కాబట్టి ఇల్లు ఇవ్వలేక సాహిని తమతోనే ఉంచుకొని అడ్డమైన చాకరీ చేయిస్తున్నారు. సాహి వాళ్ళ నానమ్మ, అమ్మమ్మ, తాతయ్యలు చనిపోయారు. చూసుకునే చుట్టాలు లేరు. తాతయ్య ఉన్నంత వరకు తనని కాలేజీకైనా పంపారు. ఇప్పుడు జాబ్ చేస్తానన్నా మల్లిక ఒప్పుకోదు. బయటికెళ్ళి ఎక్కడ సుఖపడిపోతుందో, తెలివితేటలు తెచ్చుకుని తమ మీద తిరగబడి ఇల్లు దోచుకుపోతుందో అని భయం. సరు కన్నా అందంగా ఉంటుంది, పనులన్నీ చేస్తుంది, నెమ్మదిగా ఉంటుందని అసూయ కూడా. తన జీవితం ఇలా ఉంది. ఇప్పుడు రేపు ఆ గిరిని పెళ్లి చేసుకుంటే ఇంకా ఎలా ఉంటుందో అని సాహికి చాలా భయం వేసింది. నిద్రపోకుండా ఆ రాత్రంతా దేవుడా నన్ను వీరి నుంచి కాపాడవయ్యా అని కోరుకుంటూనే ఉంది. తెల్లారి అందరికంటే ముందే లేచి ఇంట్లో పనులన్నీ చేస్తూ ఇంటి బయట ముగ్గు వేస్తూ ఉండగా వచ్చాడు గిరి. పాచి పళ్ళతోనే హిహిహి అని నవ్వుతూ వచ్చాడు. సాహి వెంటనే డ్రెస్సు సర్దుకుంటూ లేచి నిలబడింది. ఏంటి సాహి, ముగ్గేస్తున్నావా, నాకోసమా అని అడుగుతూ భుజం మీద చెయ్యి వేసి నలిపేయడం మొదలుపెట్టాడు. కాదండి, వదలండి అని గింజుకుంది. కానీ దున్నపోతు లాంటి వాడు ముందు పిచ్చుకలా ఉన్న తను తప్పించుకోలేకపోయింది. ఏంటే నీలుగుతున్నావు, మా అక్క చెప్పలేదా నీకు నాకు పెళ్ళని? 4 రోజుల్లో నీ మెడలో తాడు పడేసి నాతో తీసుకుపోతాను చూడు, అప్పుడేం చేస్తావే అన్నాడు. నేను చేసుకోను పెళ్ళి అని అంటూ లోపలికి పరుగు తీసింది. అక్క అక్క, ఏంట్రా నీ అరుపులు, పొద్దున్నే ఊరు నుంచి పరిగెత్తుకొచ్చేసావా పెళ్ళి అనగానే అంది మల్లిక. మరే నువ్వు చెప్పింది ఏమైనా చిన్న విషయమా? ఎక్కడ మాట మార్చుతావో అని భయం వేసి వచ్చేసాను. మాట మార్చడం లేదురా, సరువుకి సంబంధం కుదిరింది కానీ ముందు దీనికి పెళ్లి చేయాలి, కట్నాలు ఎక్కడి నుంచి తెచ్చేది, అందుకే నీకే ఇచ్చేద్దామనుకుంటున్నాం. సరేలే, నీ ముచ్చటెందుకు కాదనాలి, కానీ అది చేసుకోదంటారన్ను.
అని నీతో అన్నదా? ఏమే సాహి ఇలారా అని అరిచింది మల్లిక. సాహి కిచెన్ నుంచి రాగానే, ఏమే నా తమ్ముని చేసుకోనన్నావా అని జుట్టు పట్టుకుంది. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు పిన్ని, కావాలంటే జీవితం అంతా మీకు పని చేసి పెడతాను, అతనితో మాత్రం పెళ్లి చెయ్యొద్దు అని చేతులతో మోకింది. నిన్ను జీవితాంతం మేపేంత డబ్బులు నీ అమ్మ బాబు మాకు పోగేసి ఇవ్వలేదే, ఆడపిల్లని ఇంట్లో పెట్టుకున్నారని నలుగురు మమ్మల్ని దెప్పడానికా ఇలాంటి ప్లాన్ వేస్తున్నావా? లేదు పిన్ని, అతనంటే నాకు భయం. ఎందుకు భయం? వాడు మనిషే, పెళ్లి చేసుకుంటే వాడే అలవాటవుతాడులే. చేసుకోలేదనుకో ఏం చేస్తానో తెలుసా? మీ అమ్మ నాన్న పెంపకం ఊర్లో పెడతాను. 15 ఏళ్లకే నెల తప్పి అబార్షన్ చేయించుకున్నావని ఊరంతా చాటింపు వేస్తాను. ఇప్పుడు కూడా ఎవరితోనో తిరుగుతూ కడుపుతో బిడ్డను మోస్తున్నావని పుకారు పుట్టిస్తాను. చెయ్యనా ఇవన్నీ? నేను నీ కూతురు లాంటిదాన్నే కదా పిన్ని, ఎలా చెప్తున్నావు ఇవన్నీ అని ఏడ్చింది సాహి. ఛీ నోరుముయ్, నీకు నా కూతురికి పోలిక, అలా పెడితే నాలుక మీద వాత పెడతాను. పోవే, పోయి మా అందరికీ కాఫీ తీసుకురాపో అని వంటింట్లోకి తోసింది. సాహి ఏడుస్తూ వెళ్ళి కాఫీ పెట్టింది. అందరూ తీసుకున్నాక గిరి దగ్గరికి వెళ్తుంటే తన చేతులు వణుకుతున్నాయి. కాఫీ ఇస్తుంటే కప్పు బదులు చెయ్యి పట్టుకుని, పెళ్ళికి ఒప్పుకున్నట్టేగా సాహి అన్నాడు వంకర పళ్ళతో నవ్వుతూ. భయంతో కప్పు వదిలేసింది సాహి. దాంతో కాఫీ గిరి ఒళ్ళంతా పడి కాలింది. ఒసై ఎంత పని చేశావే అని మల్లిక సాహి మీద చెయ్యి ఎత్తబోయి కొట్టబోయింది. కానీ ఆ చెయ్యి ఎవరో పట్టేసుకున్నారు. దెబ్బ పడకుండా ఆగిపోవడంతో సాహి కళ్ళు తెరిచి చూస్తే జై ఉన్నాడు ఎదురుగా. ఎవర్రా అది నా చేతిని పట్టుకుంది అని ఆవేశంతో అరుస్తున్న మల్లికాకి జై షార్ప్ ఐస్ చూసి నోరు మూతపడింది. జై, నువ్వు మా ఇంటికొచ్చావా? My God అని షోల్డర్స్ పట్టుకుంది సరు. మల్లిక హ్యాండ్ ఇంకా జై హ్యాండ్లోనే ఉండి నలుగుతుంటే అల్లుడు గారు చెయ్యి అంది. ఎందుకు సాహిని కొడుతున్నావు అని సీరియస్ టోన్తో అడిగాడు జై. అది అది ఇంటికొచ్చిన చుట్టాల మీద కాఫీ వలకబోసింది అల్లుడు గారు, తప్పని చెప్తుంటే నేను ఇలాగే చేస్తాను, అడగడానికి నువ్వెవరు అంటుంది. ఇంకో దారి లేక చెయ్యెత్తాను. నమ్మాలి అని అనిపించక సాయిని చూశాడు జై. కానీ తను నేలని చూస్తుంది తప్ప తల ఎత్తలేదు. అక్క, ఇతనేనా నీకు కాబోయే అల్లుడు అని అడిగాడు గిరి. అవునరా, ఈ బాబే. అల్లుడు గారు, వీడు నా తమ్ముడు గిరి, చాలా మంచివాడు. మీకు పెళ్లి కుదిరిందని తెలిసి పరిగెత్తుకుని వచ్చేస్తాడు అని పరిచయం చేసింది. గిరి పల్లికిలిస్తూ హ్యాండ్ షేక్ ఇస్తుంటే అతని బిహేవియర్ నచ్చలేదు జైకి, అందుకే హ్యాండ్ ఇవ్వలేదు. మల్లిక చేతిని వదిలేసి, సరు వెళ్ళి రెడీ అవ్వు, ఎంగేజ్మెంట్ కోసం మామ్ షాపింగ్కి వెళ్ళి రమ్మని చెప్పింది అన్నాడు సోఫాలో కూర్చుంటూ. అవునా, నేను ఇప్పుడే 10 మినిట్స్లో వచ్చేస్తాను జై అని సోకులు చేసుకోవడానికి వెళ్ళింది సరు. మల్లిక కూడా మహా ఆనందపడిపోయి, మేం కూడా రెడీ అవుతాం అల్లుడు గారు, ఆయన పొద్దున్నే బయటికి వెళ్ళారు, రమ్మని ఫోన్ చేస్తాను. సాహి నువ్వు వెళ్ళి అందరికీ వంట చెయ్యి, మేము షాపింగ్కి వెళ్ళాలి అంది.
నేను సరుకు చెప్పాను, మీకు కాదు. మీ షాపింగ్ సపరేట్గా చేసుకోండి, నేను సరు కోసమే వచ్చాను అన్నాడు జై. మల్లిక ఫేస్ మాడిపోయింది. కోట్లకి కోట్లు ఇంట్లో మూలుగుతున్నాయి కదా, కొడుకు ఎంగేజ్మెంట్కి 1 కోటి ఖర్చు పెట్టి మాకు కూడా బట్టలు తీలేరా పిసినారి మంద అని తిట్టుకుంది మల్లిక. సాహి కిచెన్లోకి వెళ్ళిపోతుంటే గిరి సాహిని వంకరగా చూడ్డం చూసి జైకి వెర్రి కోపం వచ్చింది. మామూలుగా మూవ్ చేస్తున్నాడు, అలానే కాలు జరిపి గిరి కాలు మీద షూస్తో కసిగా తొక్కేశాడు. అమ్మ బాబోయ్ చచ్చిపోయాను రా దేవుడోయ్ అని అరిచాడు గిరి. అందరూ ఏమైంది ఏమైంది అని అంటూ వచ్చి పచ్చడైన గిరి కాలు చూసి అయ్యో అన్నారు. జై చూడకుండా తొక్కేశానన్నాడు, కానీ సారీ మాత్రం చెప్పలేదు. పర్వాలేదులే బాబు, మందు రాస్తే తగ్గిపోతుందిలే అని మల్లిక ఓవర్ యాక్షన్ చేస్తే గిరికి కోపం వచ్చింది. నా కాలు నలిగిపోతే నీకు బాధ లేదా అక్క అని అరిచాడు. అల్లుడు గారు కావాలని చేయలేదు కదరా, ఊరుకో, తగ్గిపోతుందిలే. లేదు అంటే వీధి చివరన బసవయ్య మందుల షాప్లో టాబ్లెట్ తీసుకొస్తాడు మీ బావ, వేసుకుందు అంది మల్లిక. తొక్కలో బిళ్ళకి ఏం తగ్గుతుంది నా శారదం, ఆ సాహిని ఏదైనా మందు పుయ్యమని చెప్పు అన్నాడు వంట ఇంట్లో తొంగి చూస్తూ. జైకి మరోసారి కోపం వచ్చింది, వాడు సాహి కోసమే చూస్తున్నాడని. దానికేం భాగ్యమని, సాహి బయటికి రా, ఫ్రిడ్జ్లో నుంచి 4 ఐసు ముక్కలు తెచ్చి మామయ్య కాలికి పెట్టు, నొప్పిగా ఉందంట, తర్వాత మందు రాసి మర్దనా కూడా చెయ్యి అని ఆర్డర్ వేసింది. సాహి ఎదురు చెప్పకుండా తలదించి సరే అనడం జై కోపాన్ని పెంచింది. సాహి కూడా వస్తుంది మాతో, వెళ్ళి రెడీ అవ్వమని చెప్పండి అన్నాడు షార్పుగా. అదా, అదెందుకులే బాబు, మీకు అడ్డు కదా అంది మల్లిక. అదేంటి, సరుని మా ఇంటికి పంపించినప్పుడు ఒక్కదాన్నే ఏం పంపిస్తావనేగా సాహిని కూడా తోడుగా పంపారు, మరి బయటికైతే పర్వాలేదా? మల్లిక తడబడి సరేలే బాబు వస్తుందిలే, ఏదో మీరు కాబోయే జంట కదా అని వద్దు అన్నానులేండి. మరి మీరెందుకు రెడీగా అయిపోయారు ఇందాక అన్నాడు జై. బాబోయ్ ఏంటి ఇంత కోపంగా మాట్లాడుతున్నాడు అని బెదురుతూ సాహి వెళ్ళి రెడీ అవ్వమ్మా, తొందరగా రా, మళ్ళీ వాళ్ళకి ఆలస్యం అయిపోతుంది అంది. సరే అని సాహి లోపలికి వెళ్తుంటే అక్క మరి నా కాలు అన్నాడు గిరి నొప్పికి గింజుకుంటూ. మీ అక్క ఖాళీగానే ఉందిగా, ఐస్ పెట్టి మర్దనా చేస్తుందిలే అన్నాడు జై. నేనా అని షాక్గా చూసింది మల్లిక. మీ సొంత తమ్ముడేగా, సేవలు చేయించడమేనా, మీరు చెయ్యరా ఏ? ఒక ఐబ్రో లిఫ్ట్ చేసి అడిగాడు జై. అబ్బే చేస్తాను, నా తమ్ముడికి నేను కాకపోతే ఎవరు చేస్తారు అని ఐస్ తెచ్చుకుని గిరి కాళ్ళ ముందు కూర్చుని కాపడం పెట్టింది. సరు సాహి రెడీ అయి రాగానే జై వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయాడు. ఏంటక్కా వాడు ఎంత పొగరుగా ఉన్నాడు అని గిరి ఎగురుతుంటే, కోట్ల ఆస్తిపరుడు కదరా, ఆ మాత్రం పొగరు బలుపు ఉంటాయిలే, ఒకసారి పెళ్ళవని అంతా అమ్మాయి చేతిలోకి వచ్చేస్తే ఇక వాడి పని మన చేతుల్లో ఆడడమేగా అంది మల్లిక. సాహిన్ కూడా తీసుకెళ్లాడు యదవ.
అదెక్కడికి పోతుందిరా, ఇక్కడే ఉంటుంది. నీతో పెళ్ళి ఖాయం, నువ్వు ఊరికి వెళ్ళిపో. సరు ఎంగేజ్మెంట్ రోజే నీకు దానికి కూడా చేసేస్తాం. నిజంగా నమ్మచ్చా అంటే నమ్మరా, నీ మీద ఒట్టు అని ప్రామిస్ చేసింది. ఆ మాత్రం భరోసా చాలని అందమైన బొమ్మలాంటి సాహి భారీగా వస్తుందని కలల్లో తేలుతూ ఊరికి వెళ్ళిపోయాడు గిరి. జై కారులో అరకిలో మందాన వేసిన మేకప్ని సరిచేసుకుంటూ అద్దంలో చూసుకుంటుంది సరు. సాహి దుప్పటా చివర్లు తిప్పేస్తూ బెదురుగా కళ్ళు దించేసి కూర్చునుంది. జై కళ్ళు సాహిని చూస్తున్నాయి. గాయత్రి షాపింగ్కి వెళ్ళమంటే ముందు నో అందామనుకుని సాహిని చూడొచ్చనుకుని వచ్చాడు. గిరి సాహిని ఏదోలా చూస్తూ ఉంటే ఎందుకు కోపం వచ్చిందని ఆలోచిస్తున్నాడు. అతనికి తెలియకుండానే సాహి మీద ఇష్టం ప్రేమ కలుగుతున్నాయని ఇంకా అర్థం కాలేదు బాబుకి. కానీ రియాక్షన్ మాత్రం చూపించేస్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాం జై? ఎంగేజ్మెంట్ బట్టలు చాలా బాగుండాలి కదా, మంచి గ్రాండ్ లుక్తో తీసుకుందాం అంటుంది సరు. ఎక్కడికి తీసుకువెళ్ళాలో నాకు తెలుసు అన్నాడు హార్డ్గా. సాహిని చూస్తుంటే డిస్టర్బ్ చేసిందని కోపం వచ్చింది జైకి. ఓకే జై, నీకు తెలుసు కదా ఎక్కడికి మనకు కావాల్సినవి ఉంటాయని అని సరు తేలిక తీసుకుంది. సిటీలోనే పెద్ద మాల్ ముందు కారు ఆపాడు జై. సరు సాహిని చూసి, నువ్వు నోరు మూసుకుని ఒక పక్కన కూర్చో, అది కావాలి ఇది కావాలని బట్టలు తీసుకున్న సెలక్షన్స్లో వేలు పెట్టినా నీకు ఇంటికెళ్ళాక బడితి పూజ చేయిస్తాను అంది. నాకు ఏమీ వద్దు సరు, నేను ఇక్కడే ఉంటాను అంది సాహి. ఇక్కడ కాదు, లోపల వెయిటింగ్ లాంజ్ ఉంటుంది, అక్కడ కూర్చుంటానని చెప్పు జై వచ్చాక. ఎందుకు నువ్వు కూడా రా అంటాడు, కానీ నీకు తిరగడం ఇష్టం లేదనో కాలు నొప్పులనో ఏదో ఒకటి చెప్పి ఇక్కడే కూర్చో, మా మధ్యలోకి రాకు అని చిరాగ్గా చెప్పింది సరు. సాహికి బాధ వేయలేదు, గిరి నుంచి తప్పించుకొని తీసుకొచ్చారు కాబట్టి ఇక్కడ ఒకటే కూర్చున్నా సంతోషమే కాబట్టి ఒప్పుకొని జై రాగానే అదే మాట అంది. షాపింగ్కి వచ్చి ఒక మూలన కూర్చుంటానన్న అమ్మాయిని మొదటిసారి చూసి షాక్ అయ్యాడు జై. తనకి ఇష్టం ఉండదు జై, అందుకే మమ్మీ కూడా వద్దు అనింది. తన కోసం నేనే తీసుకుంటాను ఎప్పుడు, పద మనం వెళ్ళి సెలెక్ట్ చేసుకుందాం అని అంది సరు. సరు జై పైకి వెళ్ళిపోతే బిక్కుబిక్కుమంటూ సాయి కిందనే ఫస్ట్ ఫ్లోర్లో ఉండిపోయింది. వెడ్డింగ్ సెక్షన్కి వెళ్ళిన సరు అక్కడున్న ఎక్స్పెన్సివ్ డిజైన్స్ చూస్తూ గాల్లో తేలిపోయింది. అది తీయండి ఇది తీయండి అని ఒక్కటి కూడా వదలకుండా చూస్తుంటే జైకి ఇరిటేషన్ వచ్చేసింది. ఇంకోవైపు సాయి ఏం చేస్తుందని ఆలోచిస్తున్నాడు. సేల్స్ గర్ల్ని పిలిచి సరుకి షాప్లో ఉన్న మొత్తం డిజైన్స్ అన్నీ వరుసనే చూపించి ట్రయల్స్ వేయించామని చెప్పాడు. సరుకి కూడా అదే చెప్పి తన డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకుంటా అన్నాడు. ఫస్ట్ టైం మాల్ మొత్తం తన ముందు ఉండేసరికి సరుకి ఇంకేమీ కనిపించట్లేదు. సరే వెళ్ళు వెళ్ళు అంది. జై డైరెక్ట్గా సాహి దగ్గరకు వచ్చాడు. దూరంగా చిన్నపిల్లవాడు ఐస్ క్రీమ్ తింటూ తల్లి చీరకి మూతి తుడుచుకుంటూ ఉంటే వారిని నవ్వుతూ చూస్తుంది సాహి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.